నమస్తే, నేను మీ doctor Mohammed Dawood, astro numerographologist and baby namer. Baby namer అనేది నేనే కాయిన్ చేశాను. astro numerology అందరికీ నాకన్నా ముందు ఆస్ట్రాలజర్స్, న్యూమరాలజిస్ట్ ఉండేవాళ్ళు. దానికి రెండు కలిపి జ్యోతిష్యము న్యూమరాలజీ కలిపి astro numerologist అనే పదం నేనే తయారు చేశాను. ఇప్పుడు బేబీ నేమర్ అనే పదం కూడా నేనే తయారు చేశాను. బేబీ నేమర్ అంటే పుట్టిన పిల్లలకి, కంపెనీలకి, పార్ట్నర్షిప్ ఫర్మ్స్కి అన్నిటికీ పేర్లు సజెస్ట్ చేయటం, మంచి పేరు సజెస్ట్ చేయటం డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా. అలా చేసుకోగలిగితే జీవితం చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా మొబైల్ నెంబర్స్ ఎక్కడ చూసినా యూట్యూబ్లో మొబైల్ నెంబర్స్ మీదే అన్ని ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి. మొబైల్ నెంబర్ ఒక్కొక్కడు ఆ నెంబర్ పెట్టుకుంటే అట్ట అయిపోయింది, ఈ నెంబర్ పెట్టుకుంటే ఆ జబ్బు వచ్చేది, ఈ నెంబర్ పెట్టుకుంటే యాక్సిడెంట్ అయింది. ఇవన్నీ ట్రాష్, నమ్మొద్దు. ఇదంతా బిజినెస్ కోసం ఏదో చెప్పేసి ప్రజల్ని భయపెట్టడం జరుగుతుంది. ఇవన్నీ ట్రాష్. నెంబర్లు అనేది 10 డిజిట్స్ ఉంటాయండి, 10 డిజిట్స్. ఈ 10 డిజిట్స్లో 4 డిజిట్స్ మీకు మీ వంతు అవుతుంది. చివరి 4, లాస్ట్ 4 డిజిట్స్. ఈ 4 నెంబర్స్ కూడా ఈ మొత్తం కూడాలి. ఈ 10 డిజిట్స్ యొక్క టోటలు కావాలి, ఈ 4 డిజిట్స్ యొక్క టోటలు కావాలి. ఈ టోటల్కి మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా డేట్ ఆఫ్ బర్త్లో బర్త్ నెంబరు, డెస్టినీ నెంబరు. నేను చాలాసార్లు మీకు చెప్పాను, బర్త్ నెంబర్ ఎట్లా కనుక్కోవాలి, డెస్టినీ నెంబర్ ఎలా కనుక్కోవాలి. సపోజ్ నా డేట్ ఆఫ్ బర్త్ 8 8 7 1957 అంటే నా బర్త్ నెంబర్ 8, డెస్టినీ నెంబర్ 37 అంటే 3 + 7 10, 10 అంటే 1 + 0 1 వస్తుంది. నా బర్త్ నెంబర్ 8, డెస్టినీ నెంబర్ 1. మన మొబైల్ నెంబర్లన్నీ కూడా ఈ బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి కంపాటబిలిటీగా ఉండాలి. ఈ 10 నెంబర్లు దీనికి సపోజ్ 8 and 1 వీటికి కంపాటబిలిటీ ఫ్రెండ్లీ నెంబర్లు కూడా తీసుకోవచ్చు, ఫ్రెండ్లీ నెంబర్లు కూడా తీసుకోవచ్చు. మీకు వచ్చిన డిజిట్స్లో డిజిట్ తర్వాత ఇంకో డిజిట్ ఎలా ఉండాలన్నది కూడా కొంచెం చాలా ముఖ్యం అండి. ఇప్పుడు జనరల్గా 96, 98, 97 అంటే 9 తర్వాత సెకండ్ డిజిట్ ఏమున్నది కూడా కావాలి. సెకండ్ డిజిట్ చాలా బాగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ సిరీస్లో 96 సిరీస్ చాలా బాగా ఉంటుంది. అలాగే నెంబర్ తర్వాత ఆ నెక్స్ట్ నెంబర్, ఒక నెంబర్కి సపోజ్ 96786, ఇలా 940 1 2 3 4 5 6 7 8 9 6 ఇలా ఉందనుకోండి. ఈ ఫస్ట్ డిజిట్స్కి సెకండ్ డిజిట్ ఫ్రెండ్లీగా ఉండటం, ఈ నెంబర్కి ఈ నెంబర్ డిజిట్, ఈ నెంబర్కి ఈ నెంబరు, ఈ నెంబర్కి ఈ నెంబరు, ఈ నెంబర్కి ఈ నెంబరు కూడా కొంచెం సూక్ష్మంగా చూసుకుంటే చాలా బాగా ఉంటుంది. అలా చూసుకోలేని వాళ్ళు ఈ మొత్తం 10 డిజిట్స్ యొక్క టోటల్, 10 డిజిట్స్ యొక్క టోటలు మీ బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి కంపాటబిలిటీగా ఉంటే చాలా బాగా ఉంటుంది. ఇక తర్వాత ఈ లాస్ట్ 4 డిజిట్స్ కూడా మీ బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి కంపాటబిలిటీగా ఉంటే చాలా బాగా ఉంటుంది. ఆ తర్వాత మీకు last digit is most important. Last digits కూడా నేను రాసిన మీరే న్యూమరాలజిస్ట్ అనే బుక్లో మొబైల్ నెంబర్స్ అని ఒక చాప్టర్ పెట్టాను. దీంట్లో డీటెయిల్డ్గా ఇవ్వటం జరిగింది. మీకు కనుక ఈ బుక్ పొందాలి అనుకునేటైతే ఇది 440 పేజీలతో కూడిన సమగ్రమైన గ్రంథం. ఈ బుక్ పొందాలి అనుకునేటైతే కింద కనిపించే నెంబర్లకి ఫోన్ చేస్తే మీకు మా ఆఫీస్ వాళ్ళు దీన్ని మీకు VPP ద్వారా పంపిస్తారు. ఇప్పుడు మీకు ముఖ్యంగా ఈ 10 డిజిట్స్ చూసుకోవాలి, లాస్ట్ 4 డిజిట్స్ చూసుకోవాలి. వీటిలో ముఖ్యంగా last digit is most important. Last digit కూడా మీ బర్త్ నెంబర్కి, డెస్టినీ నెంబర్కి, నేమ్ నెంబర్కి కనుక కంపాటబిలిటీగా ఉండేటట్టయితే, అంటే కొంతమంది 0 వస్తే సెట్ అవుతుంది, 7 వస్తే సెట్ అవుతుంది, 8 వస్తే అట్ట కాదండి. సపోజ్ మీ డెస్టినీ నెంబరు 2 అనుకోండి, 7 నెంబరు వచ్చి లాస్ట్లో 7 వచ్చినా చాలా బాగా ఉంటుంది. అలా ఎవరికెవరికి ఇదేదో మామూలుగా చెప్తూ ఉన్నారు, కొన్ని వంద మంది భయపెడుతున్నారు. భయపెట్టడానికి కాదు, ఇది డిజిట్స్ ఫోన్ నెంబర్లు చాలా బాగా పనిచేస్తాయండి. కానీ మరీ మ్యాడ్గా పిచ్చిగా మాత్రం ఎవరెవరో చెప్పినాయి అని చేయకూడదు. దీంట్లో కొంచెం తీసుకునేటప్పుడు కొంచెం ఎవరన్నా ఒక ఎక్స్పర్ట్ కన్సల్టేషన్ తీసుకొని కొంచెం ఫోన్ నెంబర్లు తీసుకోగలిగితే మంచిది. లాస్ట్ డిజిట్ చూసుకోవాలి, లాస్ట్ 4 డిజిట్స్ యొక్క టోటల్ చూసుకోవాలి, మొత్తంగా 10 డిజిట్స్ యొక్క టోటల్ చూసుకోవాలి.